హార్ట్ లాంట అంటే ఈరోజు పిల్లలే రేపటి పౌరులు కదా నేటి బాధ రేపటి పౌరులు వీళ్ళందరూ పెద్ద రేపు గొప్ప గొప్ప వ్యక్తులు కాబోతున్నారు అలాంటి ఈ రూట్లో చాలామంది పిల్లలు ఇరెగ్యులర్గా నడుపుతున్నారు మా మా రాజశేఖర్ మా రాఘవ్ చెప్పారు హెల్మెట్ ఉండాలి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి ఆర్సీ ఉండాలి ఉంటే అట్ట నడిపచ్చా అట్లా కాదు మీ ఇష్టమైన విన్యాసాలు చేస్తే ఏ సిక్స్టీ ఫైవ్ రూట్లో కుదరదు అన్నున్నప్పటికీ కూడా వెకెట్ జాగ్రత్తగా నడపాలి నాకు ఉన్నాయి కదా నేను ఇష్టమైనట్టు నడుపుకుంటా అంటే కుదరదు ముఖ్యంగా మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ మన మన చెల్లెలు మన అక్కలు మా పిల్లలు అందరూ చదువుతున్నారు వీలైనంతవరకు ఈ రూట్లను అవాయిడ్ చేయండి అవసరం లేనప్పుడు ఈ రూట్లో వెళ్ళకుండా వేరే రూట్లో వెళ్ళండి అంటే కేవలం ఈ రూట్లో ఎవరైతున్నారో వాళ్ళు వెళ్తే ఇది ఫ్రీగా ఉంటుంది వేరే వాళ్ళు కూడా ఏదో ఇట్లా పోదాం ఆడపిల్లలు ఉంటారు టీచ్ చేయొచ్చు ఏదో చేయొచ్చు అనే ఉద్దేశంతో వస్తే మనకి ఇక్కడ థర్టీ కెమెరాస్ పనిచేస్తున్నాయి మీకు తెలియదు ముప్పై కెమెరాలు రోజు అబ్జర్వ్ చేస్తున్నాం మేము విన్యాసాలన్నీ అక్కడ చూస్తున్నాం డైరెక్ట్ మీ ఇంటికి వస్తాం మేము వెహికల్ సీజ్ చేస్తాం మిమ్మల్ని తీసుకొచ్చి కేసు రిజిస్టర్ చేస్తాం అలాంటి పరిస్థితులు రాకూడదు దయచేసి ఇదంతా మీరు గుర్తుపెట్టుకోవాలి ఏమి చే చేస్తున్నారు మేము చూస్తున్నాము దాదాపు పోలీస్ రికార్డుకి వెళ్తే ఎక్కితే పరిస్థితులు ఏందో మీకు తెలుసు ఏచింగ్ అనేది చాలా పెద్ద నేరం ఈ రోజులలో దయచేసి మీరు అందరూ ఇప్పుడు అందరు ఇక్కడ థర్టీ పిలోనే ఉన్నారు అందరు పిల్లలే ఉన్నారు ఎవరు థర్టీ కన్నా ఎక్కువ ఉన్నారు ఎవరు లేరు దయచేసి మీరు అందరు యూత్ కాబట్టి మీ విన్యాసాలనే ఒక గ్రౌండ్కి పోయి చేసుకుంటే బాగుంటుంది ఈ రూట్లో ఉన్న పిల్లలకి ఇబ్బంది కలుగుకుంటా మీరు ఉండాలని కోరుతున్నాను